ఆంధ్రప్రదేశ్ శాసనసభలో మూడు లక్షల ఇరవై మూడు వేల కోట్లతో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కొండంత రాగం తీసి కూని రాగం పాట పాడినట్లుగా ఉంది తప్ప ఇందులో ప్రజలకు వనగూరినటువంటిది ఏమాత్రం లేదు. ప్రజలు ఈరోజు ముఖ్యంగా కార్మిక వర్గం, శ్రామికులు తమ యొక్క కొనుగోలు శక్తికి తగిన ఫలితం కావాలని కోరుకుంటున్నారు. కొనుగోలు శక్తి పెరిగితేనే మార్కెట్ పెరుగుతుంది, మార్కెట్ పెరిగితే ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది. కానీ ఇందులో అట్లాంటిది లేదు. ఈ బడ్జెట్ అంతా కూడా పాత బడ్జెట్కి కనీసం అయినటువంటి మార్కెట్లో ద్రవ్యోల్బణం యొక్క అదనం యొక్క ఇది కూడా లేదు. పద్దెనిమిది శాతం అప్పులు తీర్చడానికే సరిపోతుంది. కార్మిక వర్గానికి ఒక్కటంటే ఒక్కటైనా మేలు జరిగే అంశం ఇందులో ఉందనా చూపించమని నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ప్రజానీకానికి అనుకూలమైనటువంటి అంశాలు ఏమీ లేవు, పాత విషయాలే అన్నీ కూడా. కేవలం రీజియన్ అనేటువంటి విశాఖ రీజియన్, తిరుపతి రీజియన్ అనే పేర్లు పెట్టి రాయలసీమ హార్టికల్చర్ హబ్ పేర్లు ఇవన్నీ కూడా ప్రజలకు ఆశలు పెట్టేటువంటివి తప్ప ఇందులో ఎటువంటి ఫలితాలు అనేటువంటిది లేదు. ఉపాధి అనేటువంటిది ఉన్న ఉపాధి పోతుంది. ఉన్న ఉపాధి ఈరోజు స్టీల్ ప్లాంట్లో వేలాది మంది ఉద్యోగాలు పోయాయి, స్మార్ట్ మీటర్లు విద్యుత్తులో ఉద్యోగాలు పోయాయి. ఆ విధంగా ఉన్నటువంటి ఉపాధి అన్నింటికంటే కూడా ఉపాధి హామీ పథకం ఇప్పటిదాకా కూడా రెండు వేల ఐదు నుంచి కూడా పని గ్యారెంటీ అనేది గ్రామీణ ప్రాంతంలో ఉంది. ఈరోజు పనులు లేక పట్టణాలకు ఎగబడాలి. పట్టణాలకు ఎగబడితే పట్టణాల్లో ఉన్నటువంటి కార్మికులకు కూడా ఈరోజు ఉన్న జీతాలు తగ్గిపోతాయి. ఇది కావాలనే కేంద్ర బీజేపీ ప్రభుత్వం చేసిన కుట్ర. రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం తన వాటా చెల్లించాలి ఉపాధి పథకానికంటే ఆటోమేటిక్గా ఈ ఉపాధి పథకం అనేది నిర్వీర్యం అయిపోతుంది. ఒక్క అంశంలో అయినా ఒక్క చోటైనా ఉపాధి అనేటువంటిది ఈ ప్రభుత్వం కల్పించగలిగిందని అడుగుతున్నాం. పెద్ద పెట్టుబడులు వస్తాయని భ్రమలు కల్పించడం, రీజియన్ విశాఖ రీజియన్ పేరుతోటి లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పడమే తప్ప ఉన్న ఉద్యోగాలు పోతున్నాయి ఇప్పటిదాకా. అందుకని మీరు చెప్పేటువంటి మాటలకు ఎటువంటి అర్థం అనేటువంటిది లేదు. పోలవరం ప్రాజెక్టుకి నాలుగు వేల కోట్లతో ఏ రకంగా ఇరవై ఐదు వేల కోట్ల రిహాబిలిటేషన్ జరుపుతారని అడుగుతున్నాం. అలాగే అమరావతి మీరు అప్పులు తీసుకొచ్చి ఏ రకంగా అభివృద్ధి చేస్తారని అడుగుతున్నాం. ఒక్క అంశంలోనైనా అభివృద్ధి అనేటువంటి చూపించగలరని అడుగుతున్నాం. అందుకని ప్రభుత్వ బడ్జెట్ అనేటువంటిది ఇందులో పాత చింతకాయ పచ్చడే, కొత్త విధానం అనేది లేదు. పన్నెండో పిఆర్సీ కనీస ప్రకటన చేయలేదు. అలాగే స్కీమ్ కార్మికుల వేతనాలు అనేటువంటిది ఐదేళ్ల నుంచి పెరగకపోయినా ఒక్క రూపాయి అయినా పెంచడానికి దీనిలో అదనంగా బడ్జెట్ కేటాయించలేదు. అది అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన కార్మికులు భవిష్యత్తులో రాష్ట్రంలో లక్షలాది మంది కార్మికుల యొక్క భవిష్యత్తు ఏమిటని అడుగుతున్నాం. అలాగే పరిశ్రమల్లో పనిచేసేటువంటి కార్మిక వర్గానికి ఎక్కడ కూడా జీతాలు పెంచలేదు.
అలాగే ఆర్టీసీలో విద్యుత్ బస్సులు వస్తే ఉన్న ఉద్యోగాలు పోతాయి, ప్రైవేటు వాళ్ళకే ఆ ఉపాధి అనేటువంటిది వస్తుంది. అట్లాగే స్మార్ట్ మీటర్లు వస్తే స్మార్ట్ మీటర్ల పనిచేసేటువంటి ఇప్పుడు మీటర్ రీడర్లకు ఉద్యోగాలు లేకుండా పోతాయి. స్టీల్ ప్లాంట్లో అదనంగా లేబర్ కోడ్లు యొక్క విధానాన్ని అమలు చేస్తే ఆటోమేటిక్గా ఉన్న వాటన్నింటిలో కూడా పర్మనెంట్ ఉద్యోగాలు అనేది శాశ్వతంగా రాకుండా పోతాయి. అందుకని రాష్ట్రంలో నువ్వు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ఉద్యోగాలు ఏమన్నా ఉన్నాయంటే జీరో, కొత్త రిక్రూట్మెంట్ అనేది ఏమి ఉండదు. ఇక మిగిలినటువంటి వారికి ప్రైవేటు ఉద్యోగాల్లో ప్రైవేటు ఉపాధి అనేటువంటి దానిలో అది ఏమాత్రం కూడా జీతభత్యాలు ఏమీ పెరగవు. అది ఉన్న ఉద్యోగాలు, ఉన్న ఉపాధి, ఉన్న జీతాలు తగ్గేటువంటి వ్యవస్థ మాత్రమే ఉన్నది. దాన్ని ఎటువంటి గ్యారంటీ అనేటువంటిది లేకుండా చేయడం వల్ల ఈ బడ్జెట్ వల్ల ప్రజానీకానికి ఎటువంటి ఉపయోగం అనేటువంటిది లేకుండా చేయడం, యాభై లక్షల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్స్ ఉద్యోగులు ఏమవుతారని అడుగుతున్నాం. ఎన్ని సంవత్సరాలు జీవితాంతం కాంట్రాక్ట్ అవుట్సోర్స్గానే పనిచేయాలా? వాళ్ళని పర్మనెంట్ చేసేదానికి ఎటువంటి పథకం అనేటువంటిది లేకపోతే ఈరోజు యాభై లక్షల మంది షెడ్యూల్లో పనిచేసేటువంటి కార్మికులు జీతాలు పెరగవు, కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ కారు. ఆ విధంగా కార్మిక వర్గం శ్రమ చేసి సంపదను సృష్టించేది కార్మిక వర్గం, శ్రమజీవులు. వాళ్ళ గురించి పట్టించుకోకుండా పెట్టుబడిదారుల గురించి మాత్రమే ఈ ప్రభుత్వం పదే పదే మాట్లాడుతుండడం అంటే ఇట్లాంటి బడ్జెట్లు ఎన్ని వచ్చినా కార్మిక వర్గానికి మేలు జరగదు. అందుకని యావత్ కార్మిక వర్గం ఐక్యంగా ఈ బడ్జెట్ని పూర్తిగా వ్యతిరేకించాలని కోరుతున్నాం.